హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం మంత్లీ వైజ్ తెచ్చుకుంటాం కదా ఇంట్లోకి గ్రాసరీస్, అవే అండి సరుకులు, పప్పు దినుసులు, బియ్యము, కందిపప్పు, ఇలా అన్నీ అయితే నేను ఒక లిస్ట్ రాస్తాను మంత్లీ మంత్లీ. ఇంకా అవన్నీ తెచ్చిన తర్వాత వాటినైతే ఈరోజు మీ ముందర ఓపెన్ చేస్తూ ఒక వీడియో చేద్దాంలే అని చెప్పేసి ఈ వీడియో అయితే చేశానన్నమాట. మీరు కూడా ఇలానే తెచ్చుకుంటారా అండి? ఇలానే తెచ్చుకుంటారా? మంత్లీ ఎంత ఖర్చు వస్తుందండి ఇలా మీకు సరుకులు బియ్యం తెచ్చుకున్నందుకు? బియ్యం అంటే కొందరు వడ్లు ఆడించుకొని అలా యూజ్ చేస్తారు. మాకు సిటీలో అలా కాదు కదా, కొంచెం టౌన్లో మేము బియ్యం ప్యాకెట్ తెచ్చేసుకుంటాము, అది వేరే విషయం లేండి. ఇంకా ఈ సరుకులు అయితే మాత్రము మంత్లీ వైజు అన్ని సూపర్ మార్కెట్కి వెళ్ళేసి ఇలా తీసుకొచ్చుకుంటాం అన్నమాట. లిస్ట్ రాసి ఇచ్చేస్తే తీసుకొచ్చేస్తారు ఇంట్లో వాళ్ళు. ఇంకా నేను అన్నీ అయితే రాసేసాను అనమాట. ఆయిల్ ప్యాకెట్స్, కందిపప్పు, ఉద్దిపప్పు ఇలా అన్నీ రాసేసాను. ఎంత అయిందో ఈ సామాన్ అంతా చూసిన తర్వాత ఎంత అయింటుందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, చూద్దాము. మేము ఖర్చు పెట్టినంత అమౌంట్ మీరు కరెక్ట్గా గెస్ చేశారా లేదా అనేది నేను ఈ క్వశ్చన్ అయితే మీకోసం వేస్తున్నాను అనమాట. నేను మొత్తం బ్యాగ్ మ్యాగ్ ఎత్తి వేయలేక ఒక్కొక్కటి తీస్తూ టైం పడుతుంది కదా, అంతసేపు వీడియో చూడాలన్నా మీకు కూడా బోరు కొడుతుంది కదా, అందుకని చెప్పేసి అమ్మని పిలిచి అన్నీ పైకి ఎత్తమని చెప్పేశాను. నేనైతే ఎత్తలేను, ఇంకా అన్నీ అమ్మ అయితే అట్లా కొంచెం ముందుకు పెడితే వాటిని అయితే నేను అన్నీ తీసానండి. సేమియా ప్యాకెట్, ఆయిల్, గోధుమ రవ్వ, గోధుమ పిండి ఇలా అన్నీ అయితే పప్పు దినుసులు అన్నీ కూడా మేము మంత్లీ వైజ్ ఒకేసారి తెచ్చుకుంటాం. మీరు కూడా ఇలా తెచ్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నా సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. ఇదంటే ఇవాళ నా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా. మంత్లీ వైజ్ మీకు ఇలా సరుకులు తెచ్చుకుంటే ఎంత ఖర్చు అవుతుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాది ఎంత అయిందో ఈ సరుకులన్నీ కూడా చూసి మీరు గెస్ చేయగలరా? అమౌంట్ గెస్ చేసి పెట్టండి, చూద్దాం ఎంత అమౌంట్ అయింది అనేది. నేనైతే మొత్తం మీ ముందర ఇలా తీసుకొచ్చాను, చూడండి ఎంత అవుతుందో చూసి చెప్పండి, మర్చిపోకండి. ఇంకా మేము అంతే అండి, ఒకేసారి తెచ్చేసుకుంటాం అన్నమాట. మళ్ళీ మళ్ళీ మాటికి తెచ్చుకోకుండా ఇంకెప్పుడో ఇరుకు ఇబ్బందికి ఇంకా ఎక్స్ట్రా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అట్లా ఇంకా ఏమన్నా లేదంటే తెచ్చుకుంటాను తప్ప ఇంకా అన్నీ ఒకేసారి అయితే నేను లిస్ట్ రాసేస్తాను కావాల్సినవి. ఇవన్నీ ఇవాళ నా వీడియో. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. నేను అడిగిన క్వశ్చన్ని మాత్రం మర్చిపోకుండా పెట్టండి. ఇది సేమియా ప్యాకెట్ అనమాట, ఎందుకంటే మేము సేమియా ఉప్మా ఎక్కువ చేసుకుంటాం అనమాట. నేను ఎక్కువ అదే తింటూ ఉంటాను గోధుమ రవ్వ కంటే కూడా. తొందరగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది కదా, అందుకనేసి. ఇదండి సామాన్ అంతా చూపిస్తున్నాను. ఇవి ఎంత ఇంటాయో మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎంత అమౌంట్ అయిందో కామెంట్ చేయండి.